ఒసై కోడలు పిల్ల, ఇంటికి పక్కింటి రమణమ్మ వచ్చింది, కాఫీయో టీయో తీసుకొని రావే. నాకు హెడ్డేక్గా ఉందత్తయ్య, చాలా తలనొప్పిగా ఉంది, కొంచెం మీరే పెట్టి తీసుకెళ్ళండి. ఆహా అవునా, సరే సరే. రమణమ్మ ఉండు, మా కోడలికి తలనొప్పిగా ఉందంట, నేను నీకు కాఫీయో టీయో పెట్టుకొని తీసుకువస్తాను.
అమ్మో అమ్మో అమ్మో, ఈ అత్త కోడలిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉన్నారు. కోడలు తలనొప్పి అని చెప్పగానే అత్త వెళ్ళి నాకు కాఫీ తీసుకొస్తానని చెప్పింది. లేదు లేదు, వీళ్ళిద్దరూ గొడవ పడడం నేను చూడాలి. నేను వీళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలి. చెప్తా చెప్తా వీళ్ళ సంగతి. ఇంట్లో ఇద్దరు అత్త కోడళ్ళు మాత్రమే ఉన్నట్టున్నారు. ఈ కిటికీలోంచి చూసి వాళ్ళు ఏదైనా మాట్లాడుకునే పర్సనల్ విషయాన్ని బయట చెప్తే ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ గొడవ అవుతుంది. అదే చేస్తాను.
అత్తయ్య, ఈరోజు మార్కెట్కు వెళ్ళి ఏం కూరగాయలు తీసుకువస్తారు? నేను బెండకాయలు, వంకాయలు, ఇంకా బంగాళాదుంపలు తీసుకొస్తానే. అదేంటత్తయ్య, మీకు అసలే కాళ్ళవాతం, ఈ దుంపలు అవి ఎలా తింటారు మీరు?
నేను చెప్పేది వినండి. నేను ఈ లిస్టులో రాసిన కూరగాయలను మాత్రమే తీసుకురండి.
సరే సరే కోడలి పిల్ల, నువ్వు చెప్పినట్టుగానే అవే తీసుకువస్తాను.
అమ్మో అమ్మో అమ్మో, వీళ్ళ అన్యోన్యత చూస్తుంటే నా కడుపు రగిలిపోతుంది. వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడే ఏదో ఒక గొడవను సృష్టించాలి, లేకపోతే నాకు కడుపు మంటగా ఉంటుంది. చెప్తాను వీళ్ళ సంగతి.
అత్తయ్య, మా నాన్నగారు ఫోన్ చేశారు, ఇంటి దగ్గరకి రమ్మని. నన్ను చూసి చాలా రోజులవుతుందంట. ఎందుకే ఊరికే అటు ఇటు తిరుగుతావు? మొన్నే కదా వెళ్ళి పది రోజులు ఉండొచ్చావు. ఊరికే ప్రయాణాలు చేయడం అంత మంచిది కాదు. మీ నాన్నకు నేను చెప్తానులే. అది కాదత్తయ్య, నాకు కూడా వెళ్ళాలని ఉంది. ఇప్పుడేం అవసరం లేదన్నానా? వెళ్ళు, మంచి రోజు చూసి నేనే నిన్ను పంపిస్తాను. ఎందుకే ఊరికే వెళ్ళడం, ఏదైనా పని ఉంటే వెళ్ళాలి. సరే అత్తయ్య.
హా, దొరికారు. ఇద్దరు అత్తా కోడలకి గొడవ పెట్టడానికి ఇదే మంచి సమయం. ఈ విషయాన్ని ఊరంతా చెప్తే ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతాయి.
ఏం సుగుణమ్మ, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడే మార్కెట్ దాకా వెళ్దామని బయలుదేరాను.
ఆ మీ కోడల్ని పుట్టింటికి పంపలేదట కదా, పంపించొచ్చు కదా. అలా అత్తగారైనంత మాత్రాన కోడల్ని అలా రాచి రంపాన పెట్టడం మంచిదేనా అంటారా?
ఎవరు చెప్పారు మీకు?
ఎవరు చెప్తే ఏముంది లేండి. సరే, నాకు పని ఉంది, నేను వెళ్తాను.
నా కోడలు నేను మాట్లాడుకున్న విషయం దీనికి ఎవరు చెప్పారు? నా కోడలు చెప్పుంటుందా? ఎప్పుడూ అలా చేయలేదే.
ఏం సుగుణమ్మ, కూరగాయలు తెస్తున్నావా?
ఆ, అవునమ్మా.
కోడలు ఏదో ముచ్చటపడి పుట్టింటికి వెళ్తానంటే పంపించాలి గాని అలా అత్తగారైనంత మాత్రాన కోడల్ని అలా బందీ చేయడం మంచిది కాదమ్మా.
ఈ విషయం మీకెవరు చెప్పారు?
ఎవరు చెప్తే ఏముందిలే. సరే, నేను వెళ్తాను, నాకు పనుంది.
ఏంటి అందరూ ఇలా అడుగుతున్నారు? నా కోడలు ఏమైనా చెప్పిందా? ఇప్పుడే వెళ్ళి దాన్ని అడుగుతాను. ఏ సుశీల, ఏంటత్తయ్యా ఏమైంది? నువ్వు ఊర్లో వాళ్ళందరికీ ఏమైనా చెప్పావా నిన్ను పుట్టింటికి పంపించట్లేదని? లేదత్తయ్యా, నేను అస్సలు చెప్పలేదే. నేను ఎవరితోనూ ఆ విషయం గురించి మాట్లాడలేదు. మరి ఊర్లో వాళ్ళంతా నన్ను అడుగుతున్నారేంటి? లేదత్తయ్యా, నేను నిజంగా చెప్పలేదు.
ఏంటి ఇంత గొడవ పెట్టాలని చూసినా వీళ్ళిద్దరి మధ్య గొడవ జరగట్లేదు. నేను కూడా వెళ్ళి ఒక నిప్పు రాజేస్తాను.
రా రమణమ్మ రా, ఇప్పుడే వస్తున్నావా?
ఆ అవును, మీ కోడల్ని పుట్టింటికి పంపించట్లేదటగా, ఆ విషయమే అడిగిపోదామని వచ్చాను.
ఈ విషయం నీకెవరు చెప్పారు? మా కోడలు చెప్పిందా?
లేదు లేదు, ఊర్లో అందరూ అనుకుంటే విన్నాను.
ఏ సుశీల, ఇటు రావే. ఏంటత్తయ్యా ఏమైంది? మనిద్దరం ఇప్పుడే బయటికి వెళ్ళాలి పద. సరే అత్తయ్యా. కమలమ్మ, కమలమ్మ,
ఏంటి ఇలా వచ్చారు?
నా కోడల్ని పుట్టింటికి పంపలేదని నీతో ఎవరు చెప్పారో నాకు ఇప్పుడే చెప్పు.
అంటే ఎవరు చెప్తే ఏంలే, పంపించని మాట వాస్తవమేగా.
అయినా సరే నాకు ఎవరు చెప్పారో చెప్పు.
పక్కింటి పుల్లమ్మ చెప్పింది.
పుల్లమ్మ, పుల్లమ్మ, డోర్ తీ.
ఏంటి ఇలా వచ్చారు?
నేను మా కోడల్ని ఇంటికి పంపలేదని నీతో ఎవరు చెప్పారో నాకు ఇప్పుడే చెప్పు.
అంటే అది
చెప్పు.
పక్కింటి రమణమ్మ చెప్పింది. ఆమె అంటేనే నేను మీతో అన్నాను.
ఓహో అదా. రమణమ్మ, రమణమ్మ,
ఏంటి ఇలా వచ్చారు?
నా కోడల్ని నేను పుట్టింటికి పంపించలేదని నీకు ఎవరు చెప్పారో నాకు ఇప్పుడే చెప్పు.
అంటే ఎవరంటే ఊర్లో అనుకుంటే విన్నాను.
కమలమ్మకి పుల్లమ్మ చెప్పింది, పుల్లమ్మకి నువ్వే చెప్పావు. మరి నీకెవరు చెప్పారో నాకు ఇప్పుడు తెలిసి తీరాలి.
అంటే అది అది అంటే నాకు ఎవరు చెప్పారో నాకు గుర్తులేదు.
చెప్పకు, మాట్లాడకు. ఇంటికి వచ్చిపోతుంటే ఏదో పలకరించడానికి వచ్చావా అనుకుంటాం, కానీ ఇలా గొడవలు పెట్టడానికి వస్తావా? మరోసారి నువ్వు నా ఇంట్లో అడుగు పెడితే మర్యాదగా ఉండదు చెప్తున్నా. నా కోడలికి నాకు మధ్య గొడవలు పెట్టాలని చూస్తావా? మరోసారి నా ఇంటి వైపురా, నీ సంగతి చెప్తాను.
అత్తయ్య, ఈ రోజుల్లో ఏదైనా విషయం బయట వినబడితే వాళ్ళు ఏమీ ఆలోచించకుండా వాళ్ళ కోడల్ని నిలదీస్తారు. కానీ నేను చెప్పింది నిజమని నమ్మి ఊర్లో వాళ్ళు చెప్పిన వాళ్ళని ఆరా తీసి మీరు ఎవరు దొంగో కనిపెట్టారు. అందుకే మీరు నాకంటే చాలా ఇష్టం అత్తయ్య. ఇదిగో కోడలి పిల్ల, మా అత్తయ్యకు నాకు తరచూ గొడవలు జరిగేవి. ఊర్లో వాళ్ళు ఏది చెప్పినా మా అత్తయ్య వినేది. నేను అప్పుడే అనుకున్నాను, నాకు వచ్చే కోడలికి ఇటువంటి ఇబ్బందులు నేను కలిగించకూడదని. ఎప్పుడూ కూడా ఒక మనిషి చెప్పిన దాన్ని పట్టుకొని అది మనం ఒకరి మీద నిందలు వేయకూడదు. అందులో నిజా నిజాలు ఎంత ఉందో తెలుసుకున్న తర్వాతే వాటి గురించి మనం మాట్లాడాలి.
మీరు నిజంగా చాలా మంచివారు అత్తయ్య. మీరు నా అత్తగా దొరకడం నా అదృష్టం.